ఆ వాక్యం చెప్పినప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు at ninety nine years age మనలాగా చీఫ్గా ఆలోచించలేదు, మనలాగా వికిల వికిల వేషాలతో దేవుని యొక్క వాక్యాన్ని ప్రియులారా కంపేర్ చేయలేదు. ఆ మాట వినగానే బైబిల్లో ఏముందో తెలుసా? ఆయన సాగిలపడి ఆయనకు నమస్కారం చేశాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రభా, నీ చిత్తం నా ఎడల అలాగే ఉన్నట్లయితే నేను నిందారహితంగానే నీ కొరకు బ్రతుకుతానయ్యా. నాకు ఇష్టమే. అంటే నాలో ఇంకెక్కడ పాపం ఉందో, ఎక్కడ తప్పు ఉందో, ఎక్కడ అవిశ్వాసం ఉందో, ఎక్కడ బలహీనతలు కనపడ్డాయో, ఎందుకు ప్రభు ఈ మాట చెప్పాడో, దీనివల్ల నాకు ఏ మేలుందో, ఏ మేలు లేకపోతే ప్రభు నాతో మాట్లాడు కదా. కాబట్టి ఆ రాబోతున్నటువంటి మేలుల విషయమై అబ్రహాము దేవుడు మాట్లాడినప్పుడు ప్రియులారా సాగిలపడి అంగీకరించి తన సమ్మతిని తెలియచేశాడు. అలాగే ఆయన మనుమడైనటువంటి యాకోబు కూడా ప్రియులారా దేవుడు మాట్లాడటం పూర్తయిన తర్వాత ఆయన కూడా ప్రియులారా రెండు తీర్మానాలు చేసుకున్నాడు. ఆయన ప్రతిస్పందన మనకు ఎలాగ కనపడుతుందంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు చూడండి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ప్రియులారా పదిహేడో వచనం పదిహేడో వచనం భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఎంతో భయంకరం అండి. చెప్పండి, ఈ స్థలం ఏంటట? ఎంతో భయంకరం. అందుకే ఈ స్థలానికి రావటానికి ఎవరిష్టపడతారో తెలుసా? భక్తులు, నీతిమంతులు, పరిశుద్ధులు, దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, న్యాయాన్ని ప్రేమించేవాళ్ళు, దేవుణ్ణి ఆరాధించ ఆరాధించేవాళ్ళు, ఆయన పాదాల దగ్గర ఇంకా బోధ నేర్చుకొని తమ ఆత్మీయ జీవితంలో ఫలించాలనుకున్న వాళ్ళు మాత్రమే ప్రియులారా ధైర్యంగా ఈ స్థలానికి వస్తారు, ఈ మందిరానికి వస్తారు. దొంగలు, మోసగాళ్ళు, వ్యభిచారులు, త్రాగుబోతులు ప్రియులారా వాళ్ళ జీవితం సరిగా కట్టబడకపోతే, వాళ్ళ జీవితం అంతా తప్పులు తడకలతో ఉంటే ఇక్కడికి వస్తే ప్రియులారా దేవుడు వాళ్ళతోటే మాట్లాడతాడు, వాళ్ళని గురించే మాట్లాడతాడు, వాళ్ళ భక్తిహీనతల గురించే మాట్లాడతాడనే సంగతి వాళ్ళకు బాగా తెలుసు ప్రియులారా.
అందుకే వాళ్ళ ఫ్రెండ్ ఒకవేళ పొరపాటున వస్తే, వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదండి, అతడు ఏం చేస్తాడో తెలుసా? వీళ్ళకి సహాయం చేస్తాడండి. ఎలా సహాయం చేయొచ్చు అంటే ప్రియులారా, ఆవలింతలు తీసుకొచ్చి, నిద్ర తీసుకొచ్చి, ప్రియులారా ఈ వాక్యం వినకుండా, ఈ గాయం నీకు తగలకుండా, ఈ నొప్పి నిన్ను ఆవరించకుండా, లేకపోతే అది కూడా నువ్వు నిద్రపోలేదనుకో ప్రియులారా, ఇంకొక ప్లాన్ వేస్తారండి. అర్జెంట్ కాల్ వచ్చేస్తుందండి, ఫోన్ కాల్. ఎమ్మటి ఇది అర్జెంటు దేనికంటే అంటే దేవుడు మాట్లాడుతూ ఉంటుండగా ఈ లోకంలో ఒక దౌర్భాగ్యుడు, ఒక దరిద్రుడు, ఒక మోసగాడు, ఒక హంతకుడు ప్రియులారా మాట్లాడుతున్నటువంటి ప్రియులారా నీతి భక్తి పరిశుద్ధత లేని వాడు ఒకడు మాట్లాడుతుంటుండగా, నాకు తెలిసి ఈ ఆరాధన జరిగే సమయంలో ఒక క్రైస్తవుడికి మరొక క్రైస్తవుడు ఫోన్ చేయడండి. ఆ ఫోన్లన్నీ కూడా ఈ లోకం నుంచే వస్తాయి, ఈ లోక సంబంధమైన మనుషుల నుంచే వస్తాయి. అయితే ప్రియులారా, అది మనకు ఇంపార్టెంట్ అయిపోతుంది, అది మనకు చాలా అవసరమైపోతుంది. ఇక్కడ సంఘం ఉంది, సేవకుడు ఉన్నాడు, దేవుడే నాతో మాట్లాడుతుంటుండగా నేను ఎట్లా ఈ స్థలం నుంచి బయటికి వెళ్ళాలన్న కనీస భయం వాళ్ళకు ఉండదండి. దేవుని స్తోత్రం కలుగునుగా. చెప్పండి, ఇది ఏంటట? ఇది ఏంటట? ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి, స్థలం ఇది. కాబట్టి ఇది ఏంద్రా ఇంత భయంకరంగా ఉంది, ఇది ఏమై ఉండొచ్చు, ఇది ఏమై ఉండొచ్చు? అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చిందట ప్రియులారా, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కానే కాదు, కానే కాదు, కానే కాదు. ఆ తర్వాత ప్రియులారా చివరి వచనంలోకి వస్తే ఆయన తీసుకున్నటువంటి రెండు డిసిషన్స్ చెప్పాను కదా. ఆయన మాట్లాడటం అయిపోయిన తర్వాత ఆయన రెండు డిసిషన్స్ తీసుకున్నాడట. ఏంటంటే ఒకటి ప్రియులారా, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగునుగాక. ఏమగునుగాక? దేవుని మందిరమగునుగాక. ఈ స్థలానికి ఉన్న స్టేటస్ అది, ఈ స్థలములో ఉన్న పరిశుద్ధత అది, ఈ స్థలములోనికి పరలోకం నుంచి దేవుడు దిగొచ్చాడు కాబట్టి ప్రైజ్ లార్డ్, ఇప్పటి కాకపోయినా మరెప్పటికైనా సరే ఇది దేవుని మందిరమగునుగాక అని ప్రియులారా ఆయన మాట్లాడటం పూర్తయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఆ తలగడగా పెట్టుకునేటువంటి ఆ రాయిని నిలిపి దాని మీద నూనె పోసి, ఇది ఎప్పటికైనా దేవుని మందిరం ఇక్కడ కట్టబడుతుంది, నా దేవునికి నా ప్రజలు ప్రియులారా ఆయన స్తుతిస్తారు, ఆరాధిస్తారు, ఆయనకు మహిమ కలుగుతుందని అక్కడ దాన్ని ప్రతిష్ఠించి దేవుని నామాన్ని ఘనపరిచాడు.
ప్రైజ్లో చెప్పండి, ఏం చేశాడు? ఆ స్థలాన్ని ప్రియులారా ప్రతిష్ఠించాడు. దేని కొరకు? ఇది దేవుని మందిరం అనబడుతుంది అని. రెండవ తీర్మానం ఏంటంటే, నీవు నాకిచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా, అంటే ఖచ్చితంగా, ఖచ్చితంగా అంటే ప్రియులారా అది ఎంతైతే అంత, నా నీవు నాకిచ్చేది, నాది నీకు ఇవ్వట్లేదు నేను, నీవు నాకిచ్చేది. ఇప్పుడు యాకోబు ఎలా ఉన్నాడు? ఒక దరిద్రుడుగా, మోసగాడిగా. ప్రియులారా ఆయనే సాక్ష్యం ఇస్తున్నాడు, నా చేతిలో ఒక కట్టె తప్ప ఏమీ లేదు. చెప్పండి, నా చేతిలో కట్టె తప్ప. కాబట్టి ఇప్పుడు యాకోబు ఏమనుకుంటున్నాడంటే, నువ్వు ఇవన్నీ వాగ్దానాలు చేస్తున్నావు కదా, నిజంగా ఈ వాగ్దానాలన్నీ కూడా నా ఎడల, నా కుటుంబం ఎడల నిజమైతే నీవు నీవు నాకిచ్చే దాంట్లోంచి నేను పదవ వంతు లెక్క పెట్టి ఖచ్చితంగా నీకు నేను అప్పగించుకుంటాను. సాధారణంగా మొక్కుబళ్ళన్నీ ఎప్పుడుంటాయి అంటే, మన టైం బ్యాడ్గా ఉన్నప్పుడు చాలామంది బాగా మొక్కుకుంటారు. కోటీశ్వర్లు, మిలియనీర్లు, బిలియనీర్లకు వాళ్ళ వాళ్ళకైనా మొక్కులు ఉంటాయా? ఏం మొక్కుకునే వాళ్ళంతా ఎవరంటే చెడిపోయిన వాళ్ళు, అన్ని రకాలుగా ఆరిపోయిన వాళ్ళు, ఏమీ లేని స్థితిలో వాళ్ళు ప్రియులారు ఏం చేస్తారంటే దేవునికి మొక్కుబడి చేసుకుంటారు. మే I correct? నిజమేనా? ఇప్పుడు పేదరికంలో ఉన్న మొక్కుబళ్ళు ఒక స్టేజ్కి వచ్చినాక ఉంటాయా? ఉండవు. కాబట్టి యాకోబు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో మొక్కుకున్నాడు? నాకేందా, నువ్వు పదివేలు ఇస్తే నీ నువ్వు నాకు పది ఇస్తే పదివేలు ఇస్తే మళ్ళీ వెయ్యి రూపాయలే కదా నేను నీకు ఇచ్చేది, తొమ్మిది వేలు నా దగ్గరే ఉంటున్నాయి. కాబట్టి గంభీరంగా మొక్కేసుకున్నాడు ఆయన. చెప్పండి, గంభీరంగా మొక్కేసుకున్నాడు. ఒకవేళ నువ్వేమి ఇయ్యలేదనుకో, నీకు కూడా నేనేమి ఇవ్వను, నువ్వేమి ఇవ్వకపోతే నేను కూడా నీకేమి ఇవ్వను. దేవుని బిడ్డలారా, ఇలాగా పదవ వంతు ఇవ్వాలి అని యాకోబుకి ఎట్ట తెలిసిందండి అసలు? ఇలా పదవ వంతు ఇవ్వాలని ఎలా తెలిసింది? నేను బిగినింగ్ రోజు చెప్పాను, నేను ఒక గొప్ప దైవజనుని కుటుంబంలో ఇతడు పుట్టాడు, ఒక ప్రవక్త కుటుంబంలో ఇతడు పుట్టాడు. ప్రియుల, వీళ్ళ తాత ఎవరట? అబ్రహాం. మనము ఆదికాండ గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో చూస్తే మెల్కీసెదెక్ అనేటువంటి ఒక ప్రధాన యాజకుడికి అబ్రహాము ప్రియులారా ఆ లోతును తన భార్యను ఆస్తిని అంతటి కూడా పట్టుకొని మరి వాళ్ళ యొక్క శత్రువులు తీసుకుని వెళ్ళిన తర్వాత తన పని వాళ్లతో వాళ్ళని వెంబడించి వాళ్ళని పట్టుకొని లోతు యొక్క ఆస్తిని, లోతు యొక్క భార్య పిల్లలందరినీ కూడా మరలా తిరిగి తీసుకొచ్చిన తర్వాత ఈ అబ్రహాము ప్రియులారా దాంట్లో పదవ వంతు మెల్కీసెదెకుకిచ్చి ఘనపరిచినట్లుగా పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ప్రైజ్లార్డ్. మీరు ఒక విషయం గమనించండి, మన ఇండ్లల్లో భక్తి ఉన్నా భక్తిహీనత ఉన్నా అది మన పిల్లలకి ఆటోమేటిక్గా తెలిసిపోద్దండి.
ఇప్పుడు ఉదాహరణకు మన పిల్లలు ఎవరన్నా చర్చికి రావట్లేదు అనుకో, ఏందిరా మన తాత మీ నాన్న అసలు ఎంత ప్రతి వారం మందిరానికి వెళ్ళేది, ప్రతి ఇట్లా కానుకలు ఇచ్చేది, మందిరంలో ఏదైనా పని ఉంటే చేసేది, మంచిగా సువార్తకు వెళ్ళేది, పాస్టర్ గారికి పరిచయంలో చాలా సహకారంగా ఉండేది, అంత మంచి ఆయన కడుపులో పుట్టి మీరేందిరా ఇట్లా చేస్తున్నారా అని చెప్పేసి ఏదో ఒక రకంగా మన పూర్వం మన తాతలు మన తండ్రుల కాలంలో ఉన్నటువంటి భక్తిహీనత కానీ భక్తి కానీ ప్రియులారా మన పిల్లలకు ఏదో ఒక సందర్భాలలో అది ప్రియులారా చెప్పబడుతూ ఉంటుంది. నేను అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను ఇలా పదో వంతు ఇవ్వాలని యాకోబుకి ఎలా తెలుసు అంటే ఖచ్చితంగా ప్రియులారా తన ఇంట్లోనే అతడు నేర్చుకొని ఉంటాడని నా ప్రగాఢమైన విశ్వాసం. ఎందుకంటే అప్పుడు ఇంకా ధర్మశాస్త్రాలు లేవు, అప్పుడు ఇంకా ప్రీచర్స్ లేరు, అప్పుడు ఇంకా సంఘాలు లేవు ప్రియులారా.